రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తుల.
కడప జిల్లా ప్రొద్దుటూరులో అసలు సిసలు ఆట ఇప్పుడు మొదలైంది. ఇక్కడి టీడీపీ అభ్యర్థిత్వం కమలాపురం మాజీ శాసనసభ్యుడు వీరశివారెడ్డికి ఖరారు అవబోతుందన్న ప్రచారంతో ప్రొద్దుటూరు అట్టుడికిపోతుంది. ఈ సందర్భంలోనే ఇన్నాళ్ళు తన అభ్యర్థిత్వంపై నేరుగా పెదవి విప్పని వరదరాజులరెడ్డి ఘాటుగా స్పందించారు. ప్రొద్దుటూరు టిక్కెట్టు తనదేనంటూ ఇవాళ మీడియా ముందు క్లారిటీ ఇచ్చేసుకున్నారు ఆయన. 2014 ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన పాత నేతలకే కడప జిల్లాలో సీట్లు దక్కాయని, అదే సందర్భంలో చంద్రబాబు తనకు ఇక్కడి సీటు ఇస్తారంటూ ధీమా వ్యక్తం చేశారు. 5 ఏళ్ల పాటు పార్టీ కార్యక్రమాలను జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లిన తనకే సీటు లభిస్తుందని ఆయన చెప్పుకొచ్చారు. ప్రొద్దుటూరు టీడీపీ నుంచి తాను మాత్రమే పోటీ చేస్తానని స్పష్టం చేశారు. జరిగే పరిణామాలు అన్నీ అపోహలు మాత్రమే అని, వాటిని నమ్మాల్సిన అవసరం లేదంటూ కొట్టిపారేశారు. పుకార్లను నమ్మవద్దంటూ ప్రొద్దుటూరు జనానికి ఆయన క్లారిటీ ఇచ్చారు. దాన్ని ఆయన మాటల్లోనే విందాం.
ఆంధ్రప్రదేశ్ కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల ప్రక్రియలో అభ్యర్థుల ఖరారు ఇప్పటికే దాదాపు ఒక 50% శాతం పూర్తయింది. కడప జిల్లాలో దాదాపు 70% కూడా పూర్తయింది. ఈ సందర్భంలో కడప జిల్లాలో 2014లో నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు నాకు ప్రొద్దుటూరు అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి ఎన్నికల్లో నాతో పోటీ చేయించినాడు. అప్పటి నుంచి ఎన్నికల్లో నేను ఓడిపోయినాం. జిల్లాలో 10 సీట్లకు గాను 9 సీట్లు ఓడిపోయినాయి, ఒక సీటు మాత్రమే గెలిచింది. అప్పటి నుంచి కూడా నన్ను ఇన్ఛార్జిగా ప్రకటించి పార్టీ కార్యక్రమాలన్నీ కానీ ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ అన్నీ కూడా మేము చెప్పినట్టు మాత్రమే జరుగుతూ వస్తూ రావడం అనేది జరిగింది. పార్టీలో కానీ పార్టీ కార్యక్రమాలకు కానీ అమరావతిలో జరిగే అన్ని మీటింగులు కానీ ఇన్ఛార్జి హోదాలో నేను అన్ని మీటింగులకు అటెండ్ అవుతూ వచ్చిన. ప్రతి పార్టీ విషయంలో కూడా ఇప్పటి వరకు కూడా పార్టీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా సభ్యత్వం విషయంలో కానీ లేదా ఇంటింటికి తెలుగుదేశం పార్టీలో కానీ లేదా నగరదర్శిని కానీ గ్రామదర్శిని కానీ యాప్లు ఇంటింటికి పోయి ప్రతి ఒక్క ఇంటిని కూడా ఒక యాప్ ద్వారా దృష్టి తీసుకుపోయి గత 5 సంవత్సరాల కాలంలో పూర్తిగా పార్టీ కార్యక్రమాలను అన్ని ఇన్ఛార్జి తరఫున నా ద్వారానే పార్టీ కార్యక్రమాలు జరిగినాయి. ఇప్పుడు నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు దాదాపు కడప జిల్లాలో కూడా గతంలో పోటీ చేసిన అభ్యర్థులకే మళ్ళీ సీట్లు ఇచ్చినారు.
రాయచోటి సీటు కానీ, మైదుకూరు సీటు కానీ, జమ్మలమడుగు సీటు కానీ, కమలాపురం సీటు కానీ, పులివెందుల సీటు కానీ అందరికీ కూడా మళ్ళా ఎవరైతే గతంలో ఓడిపోయి ఆ ప్రాంతంలో ఏ నియోజకవర్గంలో ఓడిపోయినా వాళ్ళందరికీ మళ్ళీ సీట్లు ఇవ్వడం కూడా జరిగింది. ప్రొద్దుటూరు కూడా నేనే టికెట్ ఆశిస్తున్నాను, నేనే ఎన్నికల్లో పోటీ చేయాలనేది కూడా నేను దృఢ నిశ్చయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అడిగినాను. సార్, మీరు మళ్ళీ ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి, ఈసారి తప్పకుండా గెలుస్తామని చెప్పి కూడా నేను ఆయన అడగడం జరిగింది. సరే, తర్వాత మళ్ళీ మాట్లాడదామని చెప్పినాడు. ఆ రోజు వేరే జిల్లాలు తీసుకునే కారణంగా మళ్ళీ కొన్ని సీట్లు మాత్రము కడప జిల్లాలో మాట్లాడి ప్రకటించడం జరిగింది. ఇంకా కొన్ని సీట్లు కడప, ప్రొద్దుటూరు, బద్వేలి ఇవన్నీ కూడా నాకు కొంత క్లారిటీగా మనం ఎవరు అభ్యర్థులు అన్నీ కూడా డిసైడ్ చేయని పరిస్థితుల్లో ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి గారిని మేము అడిగిన తర్వాత మళ్ళీ ఒకసారి మాట్లాడదామని చెప్పిన తర్వాత నాకు ప్రొద్దుటూరు సీట్ ఇస్తాడనే సంపూర్ణమైన నమ్మకం అయితే నాకుంది. అందరూ ఎవరైతే ఓడిపోయిన వాళ్ళందరికీ సీట్లు ఇచ్చినారో ఇక్కడ కూడా ప్రొద్దుటూరులో కూడా సీట్ ఇస్తారని ఉంది. నేను ఎన్నికల్లో తప్పకుండా పోటీ చేస్తాను, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఇక్కడ పోటీలో ఉంటున్నాను. కానీ కొందరు ఏదో ఆయన ఏదో పట్టించుకోవడం లేదనో లేదా వేరే వాళ్ళకి ఎవరికో చెప్పినాడనో ఇవన్నీ కూడా అనవసరమైన మాటలు. నేను ఎవరికి ఎందుకు నేను ఉండాలనుకున్నప్పుడు ఎవరికైనా ఎందుకు చెప్తాను, ఇస్తారు. నేనైతే పూర్తిగా నాకు టికెట్ కావాలని ముఖ్యమంత్రిని అడుగుతున్నా. నేను ఎన్నికల్లో నిలబడదలుచుకున్నాను. కాబట్టి ఈ దశ ఎందుకంటే ప్రొద్దుటూరులో ఈ మధ్యన కొన్ని వార్తలు హాల్చల్ చేస్తున్నాయి కాబట్టి క్లియర్ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నా.